వణికిపోతున్న వరంగల్, ఒకే రోజు ఆరు కరోనా కేసులు. ప్రపంచాన్ని వణికించిన కరోనా మహమ్మారి మరోమారు తమ ప్రతాపాన్ని చూపుతుంది. దేశవ్యాప్తంగా కరోనా కేసులు నమోదవుతుండగా తాజాగా వరంగల్ ఎంజీఎం ఆసుపత్రి సమీపంలో ఆరు కరోనా కేసులు నమోదయ్యాయి. దీంతో వరంగల్ నగరం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. అయితే ప్రజలు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ఎలాంటి కొత్త కేసులు నగరంలో నమోదు కాలేదని తేల్చి చెప్పారు. వరంగల్ జిల్లాలోని మహాత్మా గాంధీ మెడికల్ కాలేజీ సమీపంలో ఉన్న ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో వివిధ కారణాలతో వైద్య పరీక్షలు చేయించుకున్న ఆరుగురికి కరోనా పాజిటివ్ గా నిర్ధారణ అయింది. తీవ్రమైన దగ్గు, జలుబు, జ్వరంతో బాధపడుతున్న వారు వైద్య పరీక్షల కోసం ఆసుపత్రికి రాగా వారికి కరోనా పరీక్షలు నిర్వహించారు. దీంతో వారికి పాజిటివ్ గా నిర్ధారణ అయినట్లు తెలుస్తోంది. అయితే ఎంజీఎం ఆసుపత్రి పీసీ వైద్యురాలికి కూడా కరోనా నిర్ధారణ అయింది. దీంతో నగరంలో ఒకే రోజు ఏడు పాజిటివ్ కేసులు నమోదు కావడంపై ఆందోళన వ్యక్తమవుతోంది. నగరంలో కరోనా కేసులు నమోదైనట్లు జరుగుతున్న ప్రచారాన్ని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ బి సాంబశివరావు ఖండించారు. కరోనా పట్ల ఎలాంటి ఆందోళన అవసరం లేదని, తాము అప్రమత్తంగా ఉన్నామని ఆయన స్పష్టం చేశారు. కాగా ప్రైవేటు ఆసుపత్రిలో మాత్రం కరోనా పేషెంట్లకు వైద్యం అందజేస్తున్నారని, మరో కొంతమంది home isolation లో ఉండి చికిత్స తీసుకుంటున్నట్లు ప్రచారం జరుగుతోంది. దీన్ని అధికారులు ధృవీకరించాల్సి ఉంది.